హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. మహారాష్ట్రలో జలగావ్ దగ్గర ఘోర రైలు ప్రమాదం జరిగింది. దాదాపు 40 మంది గాయపడ్డారు అని, 20 మంది చనిపోయారని వార్తలు వింటా ఉన్నాం. ఎందుకంటే ఇంకా ఈ లెక్కలు పెరిగే అవకాశం ఉంది తప్ప తగ్గే అవకాశం లేదు. అసలు జరిగిన ప్రమాదం ఏంటి అనేది చూసినప్పుడు పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగుతున్నాయి అని ఒక వదంతులు నమ్మినటువంటి ప్రయాణికులు ఆ ట్రైన్ నుంచి పక్క ట్రాక్ మీదకి దూకే ప్రయత్నం చేశారట. చైను లాగేసి పక్క ట్రాక్ మీద దూకే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా దూకారు. ఆ పక్క ట్రాక్లో బెంగళూరు ఎక్స్ప్రెస్ వస్తూ ఉంది. వీళ్ళు దూకారు, అదే టైంలో బెంగళూరు ఎక్స్ప్రెస్ వచ్చింది, వాళ్ళని దూకొట్టి వాళ్ళని తొక్కేసుకుంటూ వెళ్ళిపోయింది అనేటువంటిది ఇప్పటివరకు అందిన సమాచారం. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే ఈ ప్రమాదంలో పదుల సంఖ్యలో చనిపోవటం, ఇంకా ఎక్కువ మంది గాయపడటం ఏదైతే ఉందో ఇది తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. ఇక్కడ నేను ఒక పొరపాటును మాత్రం, అంటే అనుకోని ప్రమాదం, దీని వెనకాల కుట్రుందా అనేటువంటిది తేలాల్సిన విషయం. ఎందుకంటే వదంతులు క్రియేట్ చేసిన వాడు ఎవడు? కావాలని క్రియేట్ చేశాడా? మరి ఏ ఉద్దేశంతో క్రియేట్ చేశాడు? నిజంగానే మంటలు చెలరేగాయా? ఎందుకు క్రియేట్ చేశారు? ఇది జనాన్ని చంపడానికి ఎవడైనా వేసిన ఎత్తుగడా? ఇవన్నీ తేలాల్సిన అవసరం ఉంది. కాదే ఇవన్నీ పక్కన పెట్టేస్తే నేను ఒక విషయాన్ని చాలా క్లియర్గా టెక్నికల్ మిస్టేక్ని ఎత్తి చూపదలుచుకున్నాను. ఏంటి అంటే, ట్రైన్కి ఎదురుగా మనిషి నిలబడితే ట్రైన్ ఆటోమేటిక్గా ఆగిపోయే సెన్సార్ సిస్టమ్ని క్రియేట్ చేస్తామని రైల్వే శాఖ గతంలో చెప్పింది. ఒకసారి బీహార్లో రైలు లోకో చేస్తున్నారు. అంటే అడ్డంగా ట్రాక్ మీద కూర్చొని రైలు రాకపోకలు ఆఫ్ చేయడానికి రైలు లోకో చేస్తున్నారు. వేగంగా వచ్చిన ట్రైను రైలు లోకో చేస్తున్న ప్రయాణికుల మీదుగా వెళ్ళిపోయింది. అప్పుడు పెద్ద చర్చ జరిగింది. నిజంగా ఎదురుగా మనుషులు కూర్చొని ఉంటే ట్రైన్ ఆగిపోదా? ఈ చర్చ జరిగింది. ఈ చర్చ జరిగినప్పుడు అప్పుడు రైల్వే శాఖ చెప్పింది ఏంటంటే, ట్రైన్కి వ్యతిరేకంగా వచ్చి రైలు పట్టాల కింద పడి చనిపోవాలనుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. ఆత్మహత్యలు చేసుకోవడానికి రైలుని ఒక ఆయుధంగా మలుచుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. ఈ ప్రమాదాలు అడ్డుకట్ట వేయాలంటే ఖచ్చితంగా రైల్వేకి సెన్సార్ సిస్టమ్ పెట్టాలి. ప్రతి ట్రైన్కి సెన్సార్ సిస్టమ్ పెట్టడం ద్వారా ఒకవేళ మనిషి ఎదురుగా వస్తే ట్రైన్ ఆటోమేటిక్గా ఆగిపోయే సిస్టమ్ని మేము క్రియేట్ చేయబోతున్నాం, కోచింగ్ టెక్నాలజీని మేము క్రియేట్ చేయబోతున్నామని గతంలో రైల్వే శాఖ చెప్పింది. మరి ఎందుకు దాన్ని చేయలేదు? ఎందుకు సెన్సార్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకోలేదు? ఎందుకు టెక్నాలజీని రైలుకి అడాప్ట్ చేయలేదు? ఈ ప్రశ్న నేను లేవనెత్తా ఉన్నాను. ఇన్ని ప్రాణాలు పోయిన తర్వాతనే ఈ పాయింట్ మీద రైల్వే శాఖ సమాధానం చెప్తే రాలి. నిజానికి మనుషులు ట్రైన్కి, మనం ఎగ్జాంపుల్ మనం షాపింగ్ మాల్స్లో పోతామంటే మనకు తెలియకుండానే డోర్లు ఓపెన్ అయిపోతాయి. మనం ఆ డోర్ దాటగానే డోర్లు క్లోజ్ అయిపోతాయి. దాన్ని సెన్సార్ సిస్టమ్ అంటారు. ఇప్పుడు అలానే ట్రైన్కి వ్యతిరేకంగా మనిషి నిలబడ్డప్పుడు ట్రైన్ ఆటోమేటిక్గా, ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం 60 కిలోమీటర్ల వేగంతో బెంగళూరు ఎక్స్ప్రెస్ పోతుంది ట్రాక్ మీద అనేటువంటిది. 60 కిలోమీటర్ల వేగంతో పోతున్న ట్రైన్ ఒకవేళ సెన్సార్ సిస్టమ్ ఉంటే ఆటోమేటిక్గా ఆగిపోయే అవకాశం ఉండాలి. ఒకవేళ ఒకరిద్దరిని గుద్దినా సరే మిగతా వాళ్ళైనా సేఫ్గా ఉండే, అంటే వాళ్ళు తగలగానే ఆ ట్రైన్ ఆగిపోయింది అంటే మిగతా వాళ్ళైనా సేఫ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ అలా లేదు అంటే నిజానికి కొంత దూరం నుంచే ట్రాక్ మీద ఉన్న విషయాన్ని గమనించే సెన్సార్ సిస్టమ్ టెక్నాలజీని మేము అడాప్ట్ చేసుకున్నాం. గతంలో చెప్పిన మాటే, రైల్వే శాఖ చెప్పని మాట అయితే నేను అన్ను, గతంలో చెప్పిన మాటే.
ఒక అర కిలోమీటర్ ముందు నుంచే ఆ ట్రాక్ మీద జంతువులు ఉన్నాయా, మనుషులు ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా అనేది తెలుసుకొని దాని ఆధారంగా ఏమీ లేవు అనుకుంటే ట్రాక్ మీద ట్రైన్ వెళ్ళిపోతుంది. ఏదన్నా ఉన్నాయి అనుకుంటే, ఎందుకంటే సడన్గా ట్రైన్ ఆగలేదు కాబట్టి, అండ్ వేగంతో పోయే ట్రైన్ కాబట్టి కొద్దిగా ముందే ఆగగలిగే పరిస్థితి మేము క్రియేట్ చేస్తున్నామని చెప్పారు. ప్రత్యేకించి వందే భారత్ స్టార్ట్ చేసే టైంలో, ఎందుకంటే వందే భారత్ అనేది అత్యంత వేగవంతమైన ట్రైను, నాన్ స్టాప్ ట్రైను, అది చాలా వేగంతో పోతూ ఉంటుంది. వేగంతో పోయే క్రమంలో ఎదురుగా ఎవరు వచ్చినా సరే ఎదురుగా ట్రైనే రాని, లేదా మనిషే రాని, ఇంకేదన్నా రాని, ఎందుకంటే ట్రైను ట్రైను గుద్దుకొని ఈ మధ్య జరిగిన ప్రమాదాలు కూడా అనేక ఉన్నాయి. ఒడిశాలో జరిగింది, మధ్యప్రదేశ్లో జరిగింది, ఉత్తరప్రదేశ్లో జరిగింది, అనేక మంది చనిపోయారు. రైలు అంటే కొన్ని వేల మంది ప్రాణాలకు సంబంధించిన విషయం. ఎందుకంటే మీకు జనరల్ బోగీలు చూడండి, స్లీపర్ క్లాసులు చూడండి, ఏసీ బోగీలు చూడండి, వీటిలో మొత్తంగా క్యాలిక్యులేట్ చేసినప్పుడు ప్రతి ట్రైన్లో వేలాది మంది ప్రాణాలు ఉంటాయి. అందుకని రైలు ప్రమాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా బస్సు ఏదైనా ఢీకుంటే ఒక 40 మంది ప్రాణాలకు సంబంధించిన విషయం, ఒక కారు ఢీకుంటే ఒక నలుగురు ప్రాణాలకు ఒక కుటుంబానికి సంబంధించిన విషయం, లేదు ఒక బైక్ ఢీకుంటే ఒక ఇద్దరు ప్రాణాలకు సంబంధించిన విషయం. కానీ ఒక ట్రైన్కి ఏదైనా ప్రమాదం జరిగిందంటే కొన్ని వేల మంది జీవితాలకు సంబంధించిన విషయం. కాబట్టి ట్రైన్ టెక్నాలజీని అడాప్ట్ చేయాలి. రెండోది, రోడ్డు ప్రమాదాలు కానీ ట్రైన్ ప్రమాదాలు జరగడానికి అవకాశాలు తక్కువే ఉంటాయి. ఒకటే ట్రాక్ మీద వెళ్తూ ఉంటే ఆ ట్రాక్ అడ్డంగా రాదు, ఒక ప్రత్యేకమైన వ్యవస్థ దాన్ని మానిటరింగ్ చేస్తూ ఉంటుందని చెప్పేసి ఒక నమ్మకం జనాలకు ఉంటుంది. ఆ నమ్మకాన్ని పోగొట్టుకునే విధంగా వరుసగా జరుగుతున్న ప్రమాదాలు, ఈ ప్రమాదాలకి కారణమైనటువంటి పరిస్థితులు, ఈ పరిస్థితిని కంట్రోల్ చేయలేకపోతున్న టెక్నాలజీ, వీటన్నిటి మీద చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడో టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడంలో ప్రపంచం మొత్తం బుల్లెట్ ట్రైన్తో పరిగెడుతుంది, కానీ మనం 60 కిలోమీటర్ల వేగంతో పోతున్న ట్రైన్ని కూడా కంట్రోల్ చేసుకునే పరిస్థితిలో ఇంకా ప్రమాదాలకు గురయ్యే పరిస్థితులను మనం ఉన్నాం అనేటువంటిది ఒకదాన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం మన రైల్వే శాఖ దగ్గర ఉంది. ఇప్పుడు ప్రభుత్వం సంఘటన జరిగిన తర్వాత పెద్ద ఎత్తున రియాక్ట్ కావచ్చు, పరిహారం ప్రకటించవచ్చు, పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేపట్టవచ్చు, కానీ పోయిన ప్రాణాలు అయితే తీసుకురాలేదు కదా. ఇప్పుడు ప్రభుత్వం రియాక్ట్ కాలేదని నేను అన్ను, పరిహారం ప్రకటించదని కూడా నేను అన్ను, పెద్ద ఎత్తున పరిహారం ప్రకటిస్తారు, కానీ పోయిన ప్రాణాన్ని ఎవరు తీసుకొస్తారు? పదే పదే రైలు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? ఇవాళేమో సరే ఒక వదంత కారణంగా జనం దూకటం ఫలితంగా అనుకోని సంఘటనలో రైలు జనాన్ని ఢీకొట్టి వెళ్ళిపోవచ్చు కాక, కానీ ట్రైను ట్రైను ఢీకొట్టి చనిపోయిన సంఘటన ఈ మధ్యకాలంలో అనేకం లేవా? ఉత్తరప్రదేశ్లో జరగలేదా? మధ్యప్రదేశ్లో జరగలేదా? ఒరిస్సాలో జరగలేదా? కాబట్టి దీని మీద ఖచ్చితమైనటువంటి చర్యలు అవసరం. ప్రభుత్వం సమాధానం చెప్పాలి, రైల్వే శాఖ సమాధానం చెప్పాలి. ఎందుకు టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడంలో కోచింగ్ టెక్నాలజీ అని చెప్పేసి అన్నారు, మరి దాన్ని ఎందుకు అడాప్ట్ చేసుకోలేకపోతున్నారు? ఇది ఖచ్చితంగా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇంకొంతమంది ప్రాణాలు ఇంకొక సంఘటన ద్వారా జరగకుండా ఉండే రకంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది నా భావన.